ఈ వ్యాక్సిన్ 3 నెలలు దాటిన కోళ్ళకి 0.3 ml, 6 నెలలు దాటిన కోడికి 0.5 ml 6 నెలలకు ఒకసారి చేయండి. ఈ vaccine ibh vaccine, hepatocardium hepatitis syndrome ఈ అనే జబ్బు రాకుండా ఈ వ్యాక్సిన్ కాపాడుతుంది. ఈ వ్యాక్సిన్ ప్రతి 6 నెలలకు ఒకసారి చేపించండి. ఈ డిజీజ్ లక్షణాలు: కోళ్ళు సడన్గా చనిపోతాయి. రాత్రి ఉన్న కోడి ఉదయానికి చనిపోయి ఉంటాయి. లివర్ వాసిపోయి ఉంటుంది. లివర్ పైన వైట్ స్పాట్స్ కూడా ఉంటాయి. గుండెల్లో నీరు పట్టేసి ఉంటుంది. ఇటువంటి లక్షణాలు కనబడితే ఈ జబ్బుకి ట్రీట్మెంట్ లేదు. ముందు జాగ్రత్తగా వ్యాక్సిన్ ఖచ్చితంగా చేయించండి ప్రతి 6 నెలలకు ఒకసారి. ఈ virus ఒక కోడి నుండి మరో కోడికి గాలి ద్వారా లేదా కోడి రెట్ట ద్వారా కూడా స్ప్రెడ్ అవుతుంది. కోళ్ళ మీద బయోబూస్టర్స్ ప్లస్ 10 గ్రామ్స్ 10 లీటర్స్ వాటర్లో వేసి స్ప్రే చేయండి 4 డేస్. వ్యాక్సిన్ ఫ్రిడ్జ్లో పెట్టాలి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. వ్యాక్సిన్ చేసేటప్పుడు వ్యాక్సిన్ బయట 10 మినిట్స్ కానీ 20 మినిట్స్ కానీ ఉంచిన తర్వాత వ్యాక్సిన్ చేయండి. వ్యాక్సిన్ చర్మానికి చేయాలి, మెడ కింద చర్మం భాగంలో చేయండి. ఆరోగ్యంగా ఉన్న కోళ్ళకు మాత్రమే ఈ వ్యాక్సిన్ చేయండి. ప్రాపర్గా డ్రింకర్స్, ఫీడర్స్, కోళ్ళ పరిసరాలు శుభ్రంగా ఉంచుకోండి. కోళ్ళకి ఎప్పుడు స్ట్రెస్ రిలీవ్ టానిక్స్ వాడండి. స్ట్రెస్ తగ్గిస్తే చాలా రోగాలు రాకుండా ముంజాగ్రత్తగా మనం కాపాడుకోవచ్చు. ఎటువంటి సమాచారం కావాలన్నా నా